bakth Singh గారిని అమెరికా వెళ్ళారంట. అమెరికా దేశం ప్రియమైన దైవజనుడు bakth Singh గారు అమెరికా వెళ్ళారు. అమెరికా వెళ్ళి చాలా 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 మంచి సేవ చేసి వచ్చినాడు. ప్రపంచంలో ఎన్నో దేశాలు bakth Singh గారు వెళ్ళాడు, ఎంత గొప్ప సేవ చేశారు. ఒక ఆయన అన్నాడంటే, బ్రదర్ మీ సేవ, మీ పద్ధతులు, మీ నడత మేము బాగా చాలా ఏళ్ళ నుంచి గమనించాము. మీరు నోరు తెరిచి ఎవరిని కూడా ఏది కూడా అడగరని విన్నాము, మాకు అర్థమైంది. దయచేసి మీరు మీరేమనుకోనంటే, మీరు చెడుగా భావించనంటే ఈ మాట చెప్తాను. ఏమిటంటే ఆ మాట, మీ సేవకి, మీ ఘనమైన సేవకి ఒక పది కార్లు ఇవ్వాలని ఆశతో ఉన్నామన్నారంట. ఎన్ని కార్లు? అమెరికా వాళ్ళు కారు అంటే లక్ష రూపాయలది, రెండు లక్షల రూపాయలది సెకండ్ హ్యాండ్ కార్లు ఇవ్వరు వాళ్ళు. సీల్ కార్లే దగ్గర దగ్గరగా ఒక్కొక్క కారు కొన్ని లక్షల రూపాయల కారు ఇవ్వచ్చు మినిమం, అతి స్వల్ప. అప్పుడు bakth Singh గారు చెప్పాడంట, నేను అమెరికాకి వాక్యం ఇవ్వడానికి వచ్చాను, దైవ నడతనివ్వటానికి వచ్చాను, దైవ క్రమశిక్షణ నేర్పడానికి వచ్చాను, దైవ సన్నిధిని ఇవ్వటానికి వచ్చాను. కనుక నేను వాక్యం ఇవ్వడానికి వచ్చాను, నా నడత దేవుడు నాకు నేర్పిన మంచి నడత ఇవ్వటానికి వచ్చాను, నాకు నేర్పిన నేర్పడానికి వచ్చాను, అమెరికాకి ఇవ్వటానికి వచ్చాను. కానీ అమెరికా దగ్గర నుంచి తీసుకుపోవటానికి నేను రాలేదు. సరే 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 బ్రదర్, అయిపోయింది ఆయన పరిస్థితి. ఆయన వెనకాల ఇంకొక ఆయన ఉన్నాడు. సహజంగా బ్రదర్ను ఇద్దరు బ్రదర్స్ను తీసుకెళ్తారు సపోర్ట్ కోసం, సహకారిగా ఉండటానికి. అట్లాగా ఆయన దగ్గరికి పోయినాడు ఆ ధనవంతుడు. పోయి, బ్రదర్ మీ బ్రదర్ గారు bakth Singh గారు పది కార్లు ఇస్తానయ్యా అంటే ఆయన రిజెక్ట్ చేసినాడు. దయచేసి ఒక్క కారన్నా నీకు ఇస్తాను, దేవుని సేవలో అయ్యగారికి సహాయం చేస్తున్నావు కదా, మరి ఆ సేవలో నువ్వు ఆ కారు వాడుకో, ఒక్క కారు నీకు ఇస్తాను అని అన్నాడంట. అంటే ఆయన అన్నాడంట, ఎలీషా దగ్గర గెహాజీ లేడు అన్నాడంట. ఎలీషా దగ్గర గెహాజీ లేడని చెప్పాడంట. చెప్పగానే సరే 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 అని అమెరికాకి సిగ్గు కలిగేలాగా బతికినాడండి bakth Singh గారు. అమెరికాకి సిగ్గు కలిగేలాగా బతికినాడు, అమెరికాని సిగ్గుపరిచినాడు. అందరూ ఏరుకోవడానికి పోతారు అక్కడికి. సరే, చదువుల కోసం మంచిగా దేశానికి, మన దేశానికి సేవ చేయడానికి వెళ్ళిన వాళ్ళని బట్టి వందనాలు వందనాలు వందనాలు. కానీ చెడు భావనతో, చెడు ఉద్దేశాలతో పోయే పరిస్థితులు అయితే bakth Singh గారు అయితే అలా చేయాల. అమెరికాకి ఇవ్వడానికి వెళ్ళాడు, అమెరికాకి ఇచ్చే వచ్చాడు, కానీ అమెరికా నుంచి తెచ్చుకొనే తెచ్చుకోలేదు. కనుక.